హాయ్ అండి, welcome to Mayuri home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను. మార్నింగే సరూపతో సూర్యునితో వీడియో అయితే పెట్టాను కదా. అలా సరూప మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత నేను అంటే 7కి, తను 6:30కి 6కి వస్తుంది. తను బయట ఊడ్చి వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు మార్నింగ్ 5కి లేచాను. లేచిన తర్వాత ఇంట్లో గిన్నెలు అవి ఏమీ తోమలేదనమాట. నైట్ అలాగే నిద్రపోయాను. మార్నింగ్ లేచిన తర్వాత తోమి ఇంకా పని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇల్లు ఊడ్చి తూడ్చేసరికి పిల్లలు ఇద్దరు కూడా లేచారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటే ఇంకా నా పని అయితే రొటీనే కదా. ఇల్లు ఊడ్చి తూడ్చి గిన్నెలు తోమడం, వంట చేయడం అందరి ఇళ్ళలో లాగే మా ఇంట్లో కూడా ఉంటుంది. నేను ఈ వీడియోస్ ఇలా అప్లోడ్ చేయడానికి కారణం కూడా ఏంటి అంటే, నా డే లైఫ్ కూడా మళ్ళీ నేను ఎప్పుడైనా చూసుకున్నప్పుడు అరే ఆ రోజు ఇలా ఉన్నాను కదా, ఆ రోజు ఇలా గడిచింది కదా అన్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఒక్కొక్క రోజు వీడియో అయితే సాయంత్రం మీ అందరితో షేర్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియోస్ ఎలా నచ్చుతున్నాయి ఏంటి అనేది కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. డైలీ అందరి ఇళ్ళల్లో ఎలా ఉంటుందో మా ఇంట్లో కూడా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. స్పెషల్ అంటే ఇంకా స్పెషల్ ఉన్నప్పుడు స్పెషల్ ఉంటుంది. అప్పుడు కూడా మీ అందరితో ఖచ్చితంగా షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఆయన మా జీవితంలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకంటూ స్పెషల్ అంటే ఏది ఉండదు. కాకపోతే ఏంటి అంటే పైకి ఆనందంగా ఉండాలి కాబట్టి ఉండాలి అన్నట్టుగా ఉంటూ ఉన్నాను పిల్లల కోసం. ఇలా అవన్నీ బెడ్షీట్లు అవన్నీ తీసి ఎక్కడక్కడ నీట్గా సర్ది ఇంట్లో పనంతా కంప్లీట్ చేసి ఈరోజైతే టిఫిన్ అయితే ఏం చేయలేదు. డైరెక్ట్ అన్నమే తినేసారనమాట. ఈరోజు సాంబారు చేశాను. పిల్లలిద్దరికీ సాంబార్ అంటే చాలా ఇష్టం. ఇంకా ఈరోజు అది చేశాను కాబట్టి హ్యాపీగా తిన్నారు. ఇలా వాళ్ళ పనులు చేసుకునేటప్పుడు నేనేంటి అంటే మొక్కలు బయట మొత్తం ఇట్లా వంగిపోయినాయి అనమాట. అవన్నీ కట్ చేయమని చెప్పారనమాట. ఇంకా అందుకోసం ఈరోజైతే కట్ చేద్దాము అన్నట్టుగా బయటకు వెళ్ళి అవన్నీ కట్ చేసి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి రీల్స్ అయితే తీసాను అనమాట. నా వీడియోస్ డైలీ ఫాలో అయ్యే వాళ్ళకైతే ప్రతి ఒక్కటి అర్థమవుతూ ఉంటుంది. ఇంకా డైలీ లైఫ్ స్టైల్నే వీడియో రూపంగా మీ అందరితో షేర్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే లాంగ్ వీడియో ఒకటి, మనం షార్ట్ వీడియో ఒకటి ఇలా పెడుతూ ఉంటే ఏంటి అంటే వీడియోస్ ఎలా ఉంటున్నాయి ఏంటి అనేది అందరికీ అర్థం కావాలి కాబట్టి ప్రతి ఒక్కటి షార్ట్ ఏదైతే పెడతామో లాంగ్ కూడా అదే పెడితే అందరికీ నచ్చుతూ ఉంటుంది. అలా ఇలా పెట్టేసరికి ఏంటి అంటే ఫాలోవర్స్ అనేది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు కదా. అందుకే ఇంకా డైలీ లైఫ్ స్టైల్ వీడియోస్ 1-2 షార్ట్స్ అయితే మీ అందరితో షేర్ చేస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. అలాగే నేను స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను కాబట్టి స్టిచ్చింగ్ చేసినవి ఇంతకుముందు ఇంకా చేసేటివి అవన్నీ చేసిన తర్వాత నేను వేసుకొని కూడా మీ అందరికీ చూపిస్తాను. ఎవరైనా స్టిచ్చింగ్ నేర్చుకోవాలన్నా లేకపోయినా స్టిచ్చింగ్ నేర్చుకోవడం వల్ల ఉపయోగం ఏంటి ఇదంతా కూడా నేను వీడియోస్ రూపంగా మీ అందరితో షేర్ చేస్తాను. అలా చేస్తే ఏంటి అంటే మెయిన్గా లేడీస్కి ఇంట్లో ఉండి చేసుకోగలిగిన పని ఏదన్నా ఉంది అంటే స్టిచ్చింగ్ అని నేను చెప్తాను. కాకపోతే ఏంటి అంటే హెవీగా మన హెల్త్ పైన మనం కేర్ తీసుకోకుండా కుట్టడం వల్ల కూడా మన హెల్త్ అనేది చాలా అంటే చాలా పాడైపోతుంది ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఆలోచించి స్టిచ్చింగ్ అయితే చేయాలి. స్టిచ్చింగ్ చేయడం తప్పని నేను అనను. కాకపోతే ఏంటి అంటే కొంచెం ఎక్కువగా చేయకుండా తక్కువగా చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే నేను ఎక్కువగా స్టిచ్చింగ్ చేయడం వల్ల నేను ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అనేది నాకు తెలుసు. అందుకోసమే ఈ విషయం అయితే చెప్పడం జరుగుతుంది. మన ఆడవాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుంది అంటే మనకు డబ్బులు వస్తే చాలు, మన పిల్లలు మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారు అన్న ఆతృతలో ఎక్కువగా చేయనీకి ప్రయత్నిస్తూ ఉంటాం. కానీ మన హెల్త్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. మన ఆరోగ్యం బాగుంటే మనం ఇంకా యాక్టివ్గా ప్రతి పని చేసుకోగలుగుతాం. కాబట్టి ఆలోచించి చేయడం బెటర్ అనేది నా ఆలోచన. మీ అభిప్రాయానికి మీ ఇష్టానికి నేను వదిలేస్తున్నాను. నా ఒపీనియన్ అయితే మీ అందరికీ చెప్పాను అనమాట. ఇలా అంతా ఊడ్చుకొచ్చేసరికి టైం అయితే పడుతుంది. ఇంకా ఇలా ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా బయట మొక్కలు ఏంటి అంటే ఎక్కువ పెరిగిపోయి మొత్తం కిందికి వంగిపోతుంది అనమాట చెట్టు. అలా వంగుతూ ఉంటే ముందుకు బాగుండడం లేదు. ఈ చెట్టు ఇక్కడ వరకు కట్ చేస్తే బాగుంటుంది అనిపించి ఇలా కట్ చేసే కత్తెర అనేది నేను మీషోలో ఆర్డర్ పెట్టి తీసుకున్నాను అనమాట. దాంతోనే ఇక్కడ మొక్కలన్నీ కట్ చేసి నీట్గా చేసి పెట్టేశాను అనమాట. మొక్కలంటే నాకు చాలా చాలా ఇష్టం కాబట్టి ఇంకా ఇలా మొక్కలు కట్ చేసేటప్పుడు చాలా బాధ అనిపించింది. కాకపోతే ఏంటి అంటే కొన్ని ఆలోచించాలి కదా, ఇలా కిందికి వంగుతున్నాయి, ఇలా పైకే చెట్టు ఎదుగుతూ ఉంటే బాగుంటుంది అని నాకు అనిపించింది. అందుకే ఇక్కడ అంతా కట్ చేసి నీట్గా చేసేసాను అనమాట. గులాబీ చెట్టు కూడా మనం కట్ చేయడం వల్ల బాగా గ్రోత్ వస్తుంది. అందుకే గులాబీ మొక్కలు కూడా బయట ఉన్నాయి కదా, అవన్నీ ఇలా కట్ చేశాను అనమాట. చూసారు కదా, మొక్క అంతా కట్ చేసి ఫ్రెష్ అయ్యి వచ్చి ఇక్కడ నేను వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇలా ఉంటాయి నా పనులు అయితే. నేను ఇక్కడ పిల్లలకు టీ అది పోసి అంతా పని అయిపోయిన తర్వాత ఇక్కడ వంట అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు సండే కాబట్టి పిల్లలు ఇద్దరు లేట్గానే లేస్తారు. నేను వాళ్ళని ఇబ్బంది కూడా పెట్టాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ 6కి 6:30కి వెళ్ళిపోతారు. వాళ్ళు తొందరగా లేస్తేనే రెడీ అవుతారు కాబట్టి ఇంకా అలసిపోయినట్టు అవుతుంది. నైట్ వచ్చేసరికి 6:30 ఒకరికి అవుతుంది, 8:30 ఒకరికి అవుతుంది. అందుకే సండే రోజు ఇంట్లో ఉంటారు కాబట్టి కొంచెం లేట్గా లేచినా కూడా ఏమి ఇబ్బంది పెట్టను అనమాట. లేచిన తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ చదువులు వాళ్ళు చదువుకుంటారనమాట. కొన్ని వాళ్ళకంటూ వాళ్ళ బాధ్యతలు కూడా తెలియడం ఇంపార్టెంట్ అని నేను అనుకుంటూ ఉంటాను. ప్రతి సిచ్యువేషన్ మనకు అనుగుణంగా ఉండదు కాబట్టి కొన్ని ధైర్యంగా ప్రతీది తెలుసుకునేలాగా ఉండాలి, ప్రతిదాన్ని వాళ్ళు నేర్చుకునేలాగా ఉండాలి అని నేను అనుకుంటూ ఉంటాను. అందుకే కొన్ని వాళ్ళపైనే వదిలేస్తూ ఉంటాను అనమాట. ఇలా ఈరోజైతే డే అనేది గడిచింది ఫ్రెండ్స్. సండే కాబట్టి మీ ఇంట్లో స్పెషల్ ఏమేమి చేశారు ఏంటి అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. జీవితం అన్నాక ఎన్నో వస్తూ ఉంటాయి, కానీ ప్రతిదాన్ని హ్యాపీగా తీసుకోవడమే చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటూ ఉంటాను. ఆ దేవుడు నాకు ఇచ్చిన ప్రతి దాంట్లో చాలా సంతోషంగా ఉండనీకే ప్రయత్నిస్తాను. నా సంతోషం ఎదుటి వాళ్ళకు నెగిటివిటీని క్రియేట్ చేస్తుంది, కానీ నేను అవన్నీ పట్టించుకోను అనమాట. మన కంటూ మనం ఒక క్రియేటివిటీని, ఒక పాజిటివిటీని క్రియేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకే నా చుట్టూ ఎవరున్నా పాజిటివిటీని క్రియేట్ చేసేలాగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాను. సాధ్యమైనంత వరకు మనం పాజిటివిటీని క్రియేట్ చేసుకోవాలి అంటే నెగిటివ్ మనుషులకు దూరంగా ఉండడం చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది. నేను అప్పుడే తెలుసుకుంటాను. సాధ్యమైనంత వరకు వాళ్ళకి దూరంగా ఉండడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా వీడియోస్ అయితే మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. Thank.